జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నా గుండెలు కొట్టుకుంటున్నాయి లక్ష్మణ, నా హృదయము నా ప్రాణాలు అన్నీ అల్లకల్లోలమైపోతూ ఉన్నాయి లక్ష్మణ. రాముడికి ఏమయ్యిందో? ఇంతటి అరణ్యములో, భయంకరమైనటువంటి అరణ్యములో మీ అన్నకు ఏ ఆపద కలిగిందో, అంతగా ఆక్రందన చేస్తున్నాడంటే ఎంత భయంకరమైన ఆపద కలిగిందో. లక్ష్మణ త్రాతుమర్హసి, వెంటనే వెళ్ళి నువ్వు రాముడిని, నీ అన్నను కాపాడుకోవాలి. రాక్షసుల చేతికి చిక్కినాడో ఏమో రాముడు, అందుకే రక్షించండి అని అడుగుతూ ఉన్నట్టుగా ఉంది. ఓ లక్ష్మణ, వెంటనే వెళ్ళి రాముడిని కాపాడు అంటూ సీతమ్మ లక్ష్మణుణ్ణి త్వరపెడుతోంది, తన ప్రాణాలు అల్లకల్లోలమవుతూ ఉన్నాయని చెబుతూ.
సీతమ్మ లక్ష్మణ వెంటనే వెళ్ళి రాముణ్ణి కాపాడు అని ఎంత చెప్పినా సరే లక్ష్మణుడు నా జగామా అక్కడి నుండి వెళ్ళలేదు. ఎందుకంటే సీతారక్షణమే భ్రాతు ఆజ్ఞాయ శాసనం, అన్న ఆజ్ఞ కనుక, రాముడి ఆజ్ఞ కనుక అక్కడి నుండి లక్ష్మణుడు కదలటమే లేదు. అట్లా అసలే కదలనటువంటి లక్ష్మణుణ్ణి చూడగానే సీతమ్మకు బాగా కోపం వచ్చింది. కోపంతో ఇలా అంటోంది, లక్ష్మణ, మీ అన్నకు ఇంత దురవస్థ కలిగినా, ఇంత కష్టము వచ్చినా నువ్వు ఇక్కడి నుండి కదలటము లేదు అనంటే, రాముని దగ్గరికి వెళ్ళటము లేదు అనంటే, నువ్వు మిత్రరూపేణ భ్రాతు త్వమసి శత్రువత్, నిజంగా మీ అన్నకి మిత్రరూపములో ఉన్నటువంటి శత్రువులాగా ఉన్నావు నువ్వు లక్ష్మణ. లక్ష్మణ, నువ్వు ఇచ్చసి త్వం వినశ్యంతం రామం, రాముడు నశించాలనే కోరుకుంటున్నట్టున్నావు. ఎందుకంటే మత్కృతే నా కోసం, లోభాన్మమకృతే నా మీద ఆశతో. లక్ష్మణ, రాముడిని అనుసరించి రామునితో నాను గచ్చసి నువ్వు వెళ్ళలేదు, అందుకనే నా మీద ఆశతోనే నువ్వు రాముడితో వెళ్ళలేదు. రామునికి కష్టము రావటమే నీకు ఇష్టమేమో అని నాకు అనిపిస్తోంది. స్నేహోభ్రాత నాస్తితే లక్ష్మణ, నీకు మీ అన్న మీద ఏమాత్రము ప్రేమ లేనే లేదు. అందుకే రాముడు కనిపించకున్నా సరే నీలో ఏ మాత్రము బాధ కనిపించటం లేదు.
లక్ష్మణ, మరి నువ్వంటావేమో ఇలాగ, ఏమని? రాముడు రక్షించమని అన్నాడు కనుక సీతమ్మ నిన్ను రక్షించకుండా వదిలేసి ఎట్లా వెళ్ళగలను అని అంటావేమో. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ ధర్మమేంటి? ప్రధానమైనటువంటి ధర్మము రాముడికి సేవ చేయటమే ప్రధాన ధర్మముగా రాముడితోని ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రాముడికే ఆపద కలిగినప్పుడు ఇక నేను మాత్రం ఈ ఆశ్రమంలో ఉండి ప్రయోజనమేమిటి లక్ష్మణ అంటూ వైదేహీం బాష్పశోక పరిప్లుతాం, సీతమ్మ కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ఉంది సీతమ్మ. అప్పుడు లక్ష్మణుడు సీతమ్మతో ఇలా అంటూ ఉన్నాడు, ఓ వైదేహి, పన్నగ పన్నగులు కాని, సుర సురులు కాని, గంధర్వ గంధర్వులు కాని, దేవ దేవతలు కాని, మానుష మానవులు కాని, రాక్షసైహి రాక్షసులు కాని, అశక్యః తవ భర్తా జేతుం న సంశయః, నీ భర్తను రామచంద్రుడిని జయించలేరమ్మా, ఇందులో సందేహమే లేదు అంటూ లక్ష్మణస్వామి సీతమ్మకి రామచంద్రుడి యొక్క పరాక్రమాన్ని గురించి మళ్ళీ జ్ఞాపకం చేసి సీతమ్మను రామచంద్రుడి గురించి ఏ విధమైనటువంటి భయము పెట్టుకోవద్దు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.